ఎస్సీ ఎస్టీ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును హర్షిస్తూ కోస్గి పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. సుదీర్ఘకాలంగా సందిగ్ధంలో ఉన్న ఏబిసిడి వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన సంచలన తీర్పుపై హర్షం వ్యక్తం చేస్తూ దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కోస్గి మున్సిపల్ కేంద్రంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా దళిత సంఘాల నేతలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కోస్గి పురవీధుల గుండా బైక్ ర్యాలీ నిర్వహించారు. తిరిగి అంబేద్కర్ కూడలికి చేరుకున్న అనంతరం దళిత సంఘాల నేతలు బ్యాగిరి రాములు మరియు కామారం వెంకటేష్ మీడియాతో మాట్లాడారు. వేల ఏళ్లుగా మాదిగ కులస్తులు సమాజంలో అంటరానితనానికి గురై అన్ని రంగాల్లో వెనుకబడి పోయారని గుర్తు చేశారు. దళిత, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధికి తోడ్పడే విధంగా రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హక్కులను కల్పించారన్నారు. ఆ సందర్భంలోనే రిజర్వేషన్లు ఏర్పాటు చేశారని తెలిపారు. కానీ మాదిగల జనాభా శాతం ఎంతో ఉన్నప్పటికీ తక్కువ శాతం జనాభా ఉన్న మాలలకే ఎక్కువ ప్రయోజనం చేకూరిందని పేర్కొన్నారు.
చేసిన వారికి ఈ రిజర్వేషన్ అమలు చేయాలి, ఇది చేస్తేనే వాళ్ళు బాగుపడతారని మన సుప్రీంకోర్టు ఆదేశం ప్రకారంగానే మన చిన్న రాష్ట్రము, ఇతరున్న రాష్ట్రాలు మనం అందరం పోరాడి మన రాష్ట్ర ముఖ్యమంత్రులతో పోరాడి మన ఫలాలని మనము అందించుకోవడానికి మీరందరూ ఉద్యమాలు చేయాలని మీతో అందరితో పేరు పేరున అందరికీ ఉద్యమ సామాజిక ఉద్యమాలు తెలుపుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ నా యొక్క సామాజిక ఉద్యమాలు తెలుపుతూ ఇంతటితో జై భీమ్. సమాజ జనాభా ప్రాతిపదికన ఎవరు ఎక్కువ ఉండరు, ఏ జనము ఎట్లుండదు అనేది మొత్తం భారతదేశంలో కనుక్కొని దీన్ని ఒక రూపకల్పన చేసి దీనికి చట్టం అమలు చేయాలని నిర్ణయించి ఈ రోజు మన సుప్రీంకోర్టు ఏడు శాసనాలు కలిపి ఏడు మంది జడ్జీలు కలిపి ఈ రోజు మనకు తీర్పు అనుకూలంగా ఆరు మంది ఇచ్చిండ్రు. ఆ ఇచ్చిన తీర్పుని ఈ రోజు మనమందరము వింటున్నాము. ఇక మీదట రాష్ట్రాలకి అధికారం.
మాదిగ జాతి బాగుపడినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకోసమంటే పాలకుల నిర్లక్ష్యం వల్ల భారతదేశంలో ఉన్నటువంటి మాదిగ, చమారు ఇటువంటి మాదిగ ఉపకులాలన్నీ కూడా అణిచివేతకు గురయ్యాయి. ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుంటే ఇక్కడ మాదిగలు నైంటీ పర్సెంట్ ఉంటారు.
అదేవిధంగా మాలలు ఒక టెన్ పర్సెంట్ కూడా ఉండరు. అలాంటి సందర్భంలో ఈరోజు మన రాష్ట్రం లోపల మాదిగలందరూ కూడా అమాయకంగా వందల సంవత్సరాలుగా వెట్టి చాకిరీ చేసుకుంటూ పిల్లల్ని చదివించకుండా ఎక్కడంటే అక్కడ బాండెడ్ లేబర్గా బతుకుతున్నటువంటి పరిస్థితుల్లో మాల సోదరులు చక్కగా చదువుకొని వాళ్ళు రాజకీయంగా ఉద్యోగాల్లో ఎక్కడ పడితే అక్కడ వాళ్ళే చొచ్చుకొని పోయి దళితున్నటువంటి అవసరం ఉంది. ఒకవేళ వర్గీకరణ అమలు జరిగిన తర్వాత, ఆ ఏబిసిడి అయిన తర్వాత వర్గీకరణ జరగకపోతే మళ్ళీ ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అట్లాగే మన ఎస్టీ సోదరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎస్టీలను కూడా, ఆ ఎస్టీలో కూడా చాలా ఉపకులాలు ఉన్నాయి. వాటిలో కొంతమందికి మాత్రమే అవకాశాలు దక్కుతున్నాయి. కాబట్టి దాంట్లో లంబాడి సోదరులు ఉన్నారు, ఎరకల సోదరులు ఉన్నారు, చెంచులు ఉన్నారు, కొండ జాతి వాళ్ళు ఉన్నారు, రకరకాల వాళ్ళు ఉన్నారు. ఇంకా రిజర్వేషను చూడనటువంటి, రిజర్వేషను ఫలాలు చూడనటువంటి కులాలు చాలా ఉన్నాయి. కాబట్టి వాళ్ళకు కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్. అవకాశం లేకుండా చేసింది. ఈ అంశాన్ని గమనించినటువంటి పెద్దలు మానశ్రీ మందకృష్ణ మాదిగ గారు కరెక్ట్గా ముప్పై ఏళ్ల క్రితం ఒక ఉద్యమాన్ని లేవనెత్తి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేటటువంటి పేరుతోపల దండోరం అనేటువంటి ఉద్యమంతోన అనేక ఉద్యమాలు చేసి ఈ ఉద్యమం లోపల ఎంతోమంది మాదిగ బిడ్డలు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈరోజు కొంతమంది నిన్న వచ్చినటువంటి తీర్పుతోన కొంతమంది, ఉదాహరణకి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మన గోరటి వెంకన్న గారు చాలా ఎగిరెగిరి పడుతున్నాడు, మా వాటా మాకు కావాలి, మా వాటా మాకు కావాలని ఇన్నాళ్ళు దోచుకొని తిన్నారు. నిజంగా అదే రాజకీయంగా కనుక ఎవరైనా మాట్లాడితే వాళ్ళ దిష్టి బొమ్మలు కాల్చేవాళ్ళు ఈరోజు.
దర్శన విజయోత్సవాల సందర్భంగా చేసిన ప్రజా సంఘ నాయకుల నాయకులందరికీ జైభీములు తెలియజేస్తూ.
ఎస్టీ వర్గీకరణ గురించి సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పునిచ్చినందుకు చాలా అభినందనీయము. చాలా ఎస్టీలో కూడా ఒకటే వర్గము రిజర్వేషన్ పొందుతుంది. చాలా ముప్పై మూడు ఉపకులాలు ఉన్నాయి. అందుట్లో ఒకటే వర్గము దాంట్లో బ- బలాలు పొందుతున్నాయి. చాలా కులాలు వెనుకబడి ఉన్నాయి. ఈ వర్గీకరణ జరిగితే అందరికీ న్యాయం జరుగుతుందని కోరుకుంటూ మేము
అన్యాయం చేస్తున్నాం అనేది కాదు, ఎవరి వాటా ఎంత ఉందో వాళ్ళకే వాటా ప్రకారంగా ఇవ్వాల్సింది కాబట్టి ఇది న్యాయమైన పోరాటం కాబట్టి సుప్రీంకోర్టు లేట్ అయినా పర్లేదు తీర్పిచ్చింది. Thank you, జై భీమ్ అందరికీ thank you.
మందకృష్ణ గారు ఎంతో కష్టపడి శ్రమించి మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మనందరినీ తీసుకొని సామాజికంగా అందరినీ చైతన్యవంతం చేసి ఈరోజు ఈ పోరాటము అనిత్యంగా పోరాడినందుకు ఈరోజు విజయం సాధించినందుకు అందరూ కూడా thank you, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అభినందనలు, జేబీలు, thank you.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.